రాజకీయాల్లో నాయకులు ఎప్పుడూ ఒకే రకంగా ఉండకూడదు, ఆలోచనలు మారుతూ ఉంటాయి, అలాగే తన స్టైల్ కూడా మారుతూ ఉంటుంది. ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా తన పార్టీకి సంబంధించి, తన పార్టీలోకి వస్తున్న నాయకులకు సంబంధించి పక్క పార్టీల నుంచి, అలాగే చేరికలకు సంబంధించి తన స్టైల్ మార్చుకున్నారు అనేది. ఎందుకంటే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఆ పార్టీకి సంబంధించి నాయకులు ఉంటారు ఖచ్చితంగా, పక్క పార్టీకి సంబంధించిన నాయకులు వచ్చినప్పుడు వాళ్ళు కాస్తంత ఎడమొహం పెడమొహంగా ఉంటారు. అయితే మీరు ఎలా ఉంటే నాకెందుకు అని చెప్పి పార్టీలో చేర్పించేసుకుంటే ఆ నియోజకవర్గంలో అలకల్లోలమే సృష్టిస్తారు ఇద్దరు. అంటే వాళ్ళిద్దరి మధ్య సమన్వయం అనేది ఉండదు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు అలాంటి పరిస్థితి రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారట. ఆయన స్టైల్ మార్చారు. అక్కడ చేర్చుకునే సందర్భంలో ఆ నాయకులతో ముందుగానే మాట్లాడి చర్చించి వాళ్ళని ఒప్పించి వాళ్ళని మెప్పించి అప్పుడు చేర్చుకుంటున్నారు. ఇప్పుడు తాజాగా ఆళ్ల నానిని సైకిల్ ఎక్కించుకున్నారు, తెలుగుదేశం పార్టీలో చేర్పించుకున్నారు. ఆ ఏలూరు ప్రాంతంలో ముందుగా అక్కడ ఉన్న టీడీపీ నాయకులతో మాట్లాడి చర్చించి వాళ్ళతో వాళ్ళని ఒప్పించి వాళ్ళని మెప్పించి ఆళ్ల నానిని సైకిల్ ఎక్కించుకున్నారు అనేది. ఎందుకంటే వారిని ఒప్పించడానికి సుమారు 4 నెలల పాటు ప్రయత్నం చేశారట Chandrababu నాయుడు గారు. చివరికి వాళ్ళ ఆమోదంతోనే ఆళ్ల నానిని పార్టీలో చేర్చుకున్నారు అనేది. ఎందుకంటే ఆయన సీనియర్ నేత ఆళ్ల నాని 4-5 నెలల కిందే వాస్తవానికి టీడీపీలో చేరాలి. కానీ ఏలూరులోని స్థానిక నేతలు వ్యతిరేకించడంతో ఆయన చేరిక ఇన్నాళ్లకు వాయిదా పడుతూ వచ్చిందనేది ఎట్టకేలకు ఆళ్ల నానిని అయితే చేర్చుకున్నారు. ఏలూరు జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అక్కడ ప్రత్యేకంగా ఉన్నారు. వాస్తవానికి ఇద్దరు నేతలు ఆళ్ల నాని చేరికను తీవ్రంగా వ్యతిరేకించారు అనేది ఒక ప్రచారం. ఎందుకంటే వాళ్ళకే స్థానికంగా మంచి బలం ఉంది, బడేటి చంటి అంటే బడేటి బుజ్జి అంటారు. అయితే ఏలూరు నియోజకవర్గంలో వైసీపీ ఇప్పటికీ ఖాళీ అయిపోయింది కంప్లీట్గా, ఇంకా ఆళ్ల నాని బయటకు వచ్చిన తర్వాత. ఒకప్పుడు నానికి అత్యంత సన్నిహితులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు టీడీపీ వైపు వచ్చేసారు. అలాగే ఎంఆర్డి బలరాం దంపతులు, బొద్దాని శ్రీనివాసు, మేయర్ సూర్జహాన్ పెదబాబుతో పాటు మరికొందరు కార్పొరేటర్లు చాలామంది కొన్ని రోజుల క్రితమే టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అప్పట్లోనే ఆళ్ల నాని కూడా టీడీపీలో చేరాలని భావించారు. నియోజకవర్గ టీడీపీ శ్రేణులు వ్యతిరేకించి నిరసనలు తెలిపారు. ఆళ్ల నానిని పార్టీలో చేర్చుకోవడం స్థానిక ఎమ్మెల్యే చంటికి కూడా ఇష్టం లేదు. అయినా సరే వాళ్ళని బుజ్జగించి బతిమాలి ఏదో ఒకటి చేసి అయితే మొత్తం మీద ఒప్పించారు Chandrababu నాయుడు గారు అనేది. అంటే చేరికల వెనక Chandrababu నాయుడు గారు గట్టి వ్యూహమే రచిస్తున్నారు. అంటే ఇప్పుడు భీమవరంలో కూడా గంది శ్రీనివాస్ చేరిక ఇంకా పెండింగ్లో ఉంది. అంటే అక్కడ కూడా నాయకులు ఒప్పించే ప్రయత్నంలో ఉన్నారు Chandrababu నాయుడు గారు అనేది. ఎందుకంటే ఆయన కూడా వైసీపీ నాయకుడు, అక్కడ కూడా టీడీపీ ప్రాబల్యం ఉంది. పైగా అక్కడ అంజిబాబు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న ఆయన Janasena ఎమ్మెల్యేగా ఉన్నారు. వాస్తవానికి ఆయన టీడీపీయే, జనసేనలో చేరి గెలిచారు కాబట్టి ఇప్పుడు Janasena ఎమ్మెల్యే అంతే. కానీ అలాగని చెప్పి రేపు పొద్దున్న టీడీపీకి వేరే వ్యక్తిని పెట్టి సీట్ ఇస్తే ఒప్పుకుంటారు, ఒప్పుకోరు. అందుకే గంది శ్రీనివాస్ చేరిక కూడా పెండింగ్లో ఉంది. అక్కడ టీడీపీ క్యాడర్ను ఒప్పించి అక్కడ కూడా టీడీపీ క్యాడర్ వ్యతిరేకిస్తున్నారు గంది శ్రీనివాస్ వద్దు అనేది. అలాగా ఇప్పుడు మొత్తం మీద క్యాడర్ను ఒప్పించి మెప్పించి వైసీపీ నాయకులను చేర్చుకోవడంలో తనదైన రాజకీయ వ్యూహం రచిస్తున్నారు Chandrababu నాయుడు గారు.